నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, జనవరి నెలలో మరి మాస శివరాత్రి ఏ రోజున వచ్చిందంటారు? మరి మాస శివరాత్రి అంటే శివుడికి ఇష్టమైన రోజుగా చెప్పుకుంటూ ఉంటాం. మరి ఆ రోజున ఎలా పూజించాలి అంటారు?
మనకి ఈ జనవరి నెల 2024 సంవత్సరంలో 9వ తేదీ అని కొంతమంది, 10వ తేదీ అని కొంతమంది, కొన్ని క్యాలెండర్లు అట్లా కొన్ని క్యాలెండర్లు ఇట్లా ఈ మాస శివరాత్రి ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఏ రోజైనా మనము ఈ యొక్క మాస శివరాత్రి యొక్క ప్రాశస్త్యం ఏమిటంటే, మనము ఆ రోజు శివుడికి అభిషేకం చేయడం. సాధారణంగా దేవాలయాల్లో అభిషేకం ఎప్పుడు చేస్తున్నాము? ఉదయం పూటే చేసేస్తున్నాం. మాస శివరాత్రి మహాశివరాత్రి రోజున ఎప్పుడు చేస్తాము? ఆ రోజు రోజంతా చేయొచ్చు అనమాట. ఇప్పుడు కీసరగుట్ట వెళ్ళామనుకో, శ్రీశైలం వెళ్ళాం, కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి రాత్రి 12 వరకు కూడా చేసేస్తారు మహాశివరాత్రి రోజున. 12 గంటలకు లింగోద్భవ కాలం, అర్ధరాత్రి 12 గంటలకు లింగం పుట్టింది, మహాశివుడు పుట్టాడని. అదే ట్రెండ్ ఇక్కడ ఫాలో అవుతారు మాస శివరాత్రికి. మరీ అర్ధరాత్రి 12 గంటల వరకు అవసరం లేకుండా ప్రదోష సమయం వరకు కూడా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి, ఆవుల దూడలు ఇంటికి తిరిగి వచ్చేదాకా. ఈ రోజున శివుడికి అసలు ఎలా అర్చించాలి పరమేశ్వరుడికి, ఇది చాలా ముఖ్యమైన విషయం. శివుడిని లింగ రూపంలోనే పూజించాలి. శివుడిని ఫోటోలోను లేకపోతే శివుడి రూపం ఫిజికల్గా విష్ణుమూర్తి ఉన్నాడు, విష్ణుమూర్తి విగ్రహం, శివుడి విగ్రహం రూపంలో మనం పూజ చేయకూడదు. ఓన్లీ లింగ రూపంలోనే చేయాలి. The feminine energy అంటే స్త్రీ శక్తి ఆ శివుడి యొక్క లింగంలో ఉంటుంది. అందుకని అర్ధనారీశ్వర తత్వం లోపల శివుడి యొక్క శివుడి పైన సగం ఆయనైతే ఫెమినైన్ ఎనర్జీ స్త్రీ శక్తి, ఇంకా మిగతా సగం అన్నమాట. కాబట్టి ఈ శివుడికి ఏం చేయాలండి అంటే శుద్ధోదక జలంతో అభిషేకం చేయాలి. అంటే మామూలు నీళ్లు ఎక్కడి నుంచి తీసుకురావాలా? నదుల నుంచి తేవచ్చు, నదుల దగ్గరగా ఉన్నవాళ్ళు, సముద్రం దగ్గరగా ఉన్నవాళ్ళు సముద్రం వాటర్ తేవచ్చు. ఈ యొక్క బావి నీళ్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చి చేస్తాం. ఇక ఫలాలు, చెరుకు రసాలని, పాలతో అభిషేకం మనకు ఎలాగో తెలుసు, కొబ్బరి బోండంలో నీళ్ళని, తర్వాత అన్నంతో కూడా మనం ఇలా మిక్స్ చేసి చక్కగా అన్నంతో అభిషేకం చేస్తాం. రకరకాల అరటిపళ్ళ గుజ్జు పెడతాం. ఇలా రకరకాల పళ్ళతో మనం అభిషేకాలు మొదలుపెట్టేసాం. ఈ చెరుకు రసంతో చేస్తే ఐశ్వర్య సిద్ధి, నెయ్యితో చేస్తే ఈ సిద్ధి, కమలాపళ్ళతో చేస్తే ఆ సిద్ధి అని మొదలుపెట్టాం. కాబట్టి ఇంతకుముందు మనం ఎలాగంటే ఓన్లీ విత్ వాటర్, గౌరవార్థం కాబట్టి పాలతో చేసేవాళ్ళం. ఇప్పుడు కొబ్బరి బండం ఉంటుంది కదా, అది డైరెక్ట్ ఒకళ్ళు ఆ నీళ్ళని ఎవరు ముట్టుకోలేరు కాబట్టి పరమ పవిత్రమైనటువంటి వాటర్ అది, దాని అంతకది పుడుతుంది. కొబ్బరి బండంకు ఉన్న స్పెషాలిటీ ఏంటి తెలుసా? ఇప్పుడు ఏనుగుంది, ఐశ్వర్యం వచ్చేటప్పుడు కొబ్బరి బండాన్ని చెప్పాలా, ఐశ్వర్యం పోయేటప్పుడు కరిమింగిన వెలగపండుని గురించి చెప్పాలా? అంటే కొబ్బరి బండం మూడు నేత్రాలు ఉంటాయి పరమేశ్వరుడి యొక్క నేత్రాలని. లోపల వాటర్ పెరుగుతున్న కొద్దీ వాటర్ దాని అంతగా అది తయారవుతుంది. దీన్ని ఎవరు ముట్టుకోరు కాబట్టి ఆ యొక్క ఇది సత్వరజస్తమో గుణాలకు పైన పీచు, మధ్యలో గట్టి పెంకు, లోపల సుతిమెత్తనైనటువంటి కొబ్బరి పదార్థం తినేది. కాబట్టి సత్వగుణం, రజోగుణం అండ్ తమోగుణం, ఈ మూడు కలిసినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వం ఈ కొబ్బరి బొండం అని అంటాం. అదృష్టం వచ్చినప్పుడు మనందరికీ కూడా ఈ యాలుక్కాయలు తల కింద పెట్టి పడుకోండి ఇలాంటి మనం చేయవలసినటువంటి అవసరం లేదు. అదృష్టం అనేది మనం చేసిన పుణ్యకర్మల వల్ల వస్తుంది. గత జన్మల్లో మంచి పనులు చేస్తే ఈ జన్మల్లో మనకి బెనిఫిట్ వస్తుంది, లాభాలు వస్తాయి. ఏమండి మేము అన్ని దేవుడి పూజలు చేసినా సరే మాకేం డబ్బు రావట్లేదండి అంటే దేవుడేం బాండ్ పేపర్ మీద రాసివ్వలేదు వీళ్ళకి ఇస్తారని. కాబట్టి దేవుడి మీద అలకలు మానేయాల మొత్తం ప్రజలందరూ కూడా. ఈ ఎవడైతే నాలాంటి కవులు, నాలాంటి పండితులు, నాలాంటి జ్యోతిష్కులు చెప్తున్నారు కదా, మమ్మల్ని పట్టుకోవాలి, పట్టుకొని తన్నాలన్నమాట. అరే దేవుణ్ణి పూజ చేస్తే, శివుణ్ణి పూజ చేస్తే నువ్వు ఇది ఇస్తుంది అన్నావు, విష్ణువుని పూజ చేస్తే ఇది ఇస్తాడని అన్నావు. మా గురువుగారులు కూడా చెప్పారు కదా, మరి చాగంటి కోటేశ్వరరావు గారు, వీళ్ళు వాళ్ళు అందరూ ఎవరి స్థాయిలో వాళ్ళు భక్తిని పెంచాలనే సదుద్దేశంతో చెప్పారు మా గురువులు. కానీ ఇప్పుడున్నటువంటి వాళ్ళు దేవుడు పూజ చేస్తే నీకు ఈ కోట్లు, నీకు ఇది చేస్తే ఉద్యోగం ఇలా చెప్పేస్తున్నారు. అసలు దేవుడికి దానికి సంబంధం లేదు, మనం అడగాల్సినటువంటి అవసరం లేదు. మన పూర్వజన్మ పుణ్యం వల్ల మనకి లక్ష్మి వస్తుంది. కొబ్బరి బండంలో ఏ విధంగా అయితే నీళ్లు వచ్చేసినాయో ఆ విధంగా పుణ్య సంస్కారం వల్ల మనకి లక్ష్మి వచ్చేటప్పుడు అలా వచ్చేస్తుందట. ఇక మంచి చెడ్డ పనులు చేస్తున్నాం అనుకో మనం, గత జన్మల్లో అయినా సరే లక్ష్మీదేవి వెళ్ళినప్పుడు దరిద్రం పట్టుకుంటుంది మనల్ని. అది ఎలా ఉంటుంది? వెలగపండు రౌండ్గా గుండ్రంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏనుగు సూపర్గా ఉంటుంది, ఏనుగు మంచి బలంగా తొండంతో ఇలా మింగేస్తుంది, దాన్ని నోట్లో పెట్టుకొని మింగేస్తుంది, పగలగొట్టదు. లోపల మంచి ఆ వెలగపండు గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు లోనకి వెళ్ళిపోయిన తర్వాత ఆ గుజ్జు మాయమైపోద్ది.
అది విసర్జించినప్పుడు, ఎక్స్క్రీషన్ చేసినప్పుడు ఆ ఏనుగు పేడలో ఆ కాయ కాయలాగా పడిపోతుంది. దాన్ని పగలగొట్టి చూస్తే గుంజు మాయం. ఇది చాలామంది ఇప్పుడున్నటువంటి పిల్లలకి తెలియదు. అందుకని కరిమరింగిన వెలగ పండులాగా మన అదృష్టలక్ష్మి పోతుంది అని పెద్దలు పండితులు చెప్పారు. కాబట్టి ఇందులో ఏ విధంగా అయితే మనకి ఈ వెలగ పండు గుంజుని కూడా మన పరమేశ్వరుడికి చాలా ఇష్టం, కొబ్బరి బొండాల నీళ్లు కూడా ఇష్టం, మారేడు ఆకు త్రిదళం పద్మ 3 ఆకులు ఒకే పెట్టాలి, ఒకే దీనికి స్టెమ్కి మొత్తం 3 ఆకులు ఉంటాయి. ఇప్పుడు హైబ్రిడ్ మారేడాకు కూడా వచ్చింది, అలౌడ్. హైబ్రిడ్ మారేడాకు కూడా అలౌడ్ అన్నారు. ముళ్ళు ఉంటాయి కదా మామూలు మారేడు చెట్టుకి, దాన్ని కోసి ఆ స్వామివారికి అభిషేకం స్వామివారి పైన పెట్టాలి. మారేడాకు ఎవరు? మహాలక్ష్మి అవతారం. మరి మారేడాక్ష లక్ష్మీదేవి స్వరూపం. ఆ మారేడాకుకున్న ప్రత్యేకత ఏమిటో తెలుసా? ఒక పువ్వు పెట్టామనుకో మనం, గులాబీ పువ్వు, సూపర్ పువ్వు, ఒక పూటకే, మళ్ళీ నెక్స్ట్ రోజున ఆ పువ్వు పెట్టడానికి కుదరదు, పాతదైపోయింది కాబట్టి తీసేయాలి. దేవుడి దగ్గర పెట్టినటువంటి పువ్వుల్ని ఏ రోజు ఆ రోజు క్లీన్ చేయాలి. క్లీన్ చేయకపోతే దేవుడికి ఒళ్ళు నొప్పులు వస్తాయి. కాబట్టి నువ్వు నవరాత్రి వ్రత దీక్షతో చేస్తున్నప్పుడు గణేష్ నవరాత్రులకి, దేవి నవరాత్రులకి ఆ పువ్వులు అలాగ ఉంచుతారు, లాస్ట్లో అంతా కలిపేసి తీసేసి కలిపేద్దాం వాటర్లో అని. కానీ ఇక్కడ మాత్రము మనము ఏ రోజు ఆ రోజు తీయాలి. కానీ మారేడాకుకున్న ప్రత్యేకత ఏమిటంటే 2-3 సార్లు వాడచ్చు మనం 1 వీక్ దాకా. ఇది మారేడాకు యొక్క స్పెషాలిటీ. ఈ మారేడాకు అంటే శ్రీ మా పరమేశ్వరుడికి చాలా ఇష్టం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని నమకం చమకంలో చెప్పబడింది. ఈ విధంగా ఈ మంత్రాన్ని మనం జపించుకుంటూ ఓం నమఃశివాయ అంటూ పరమేశ్వరుడికి మనం శంభో శంకర అంటూ నీళ్లు పోసేయడమే. తర్వాత ఒక అద్భుతమైనటువంటి పరిణామం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో కొంచెం మూఢనమ్మకాలు తగ్గిపోయినాయి. నేను ఒక వీడియో చూశాను, పరిపూర్ణానంద స్వాములు వారు చక్కగా చెప్పారు. ఏమిటంటే, ఏమండి ఒక అమ్మాయి అడుగుతుంది నీలాగా, ఏమండి ఆ స్త్రీలు నమ్మకం రుద్రం నమ్మకం చేసుకోవచ్చా అండి అని. ఇంతకుముందు ఉన్నటువంటి పండితులు వాళ్ళు చెప్పకూడదు, చదవకూడదండి రుద్రాన్ని, ఆడవాళ్ళు అసలు శివుడు పూజ చేయకూడదు, ఇట్లాంటి నాన్సెన్స్ అంతా చెప్పేవారు. ఆయన చక్కగా చెప్పాడు, ఏమైనా స్వరాలతో చక్కగా మీరు నేర్చుకొని చదవండి, ఆ స్త్రీ శక్తి మీకు చక్కటి ఆ 3 days menstrual cycle అనేటటువంటి స్పెషల్గా మీకు ఇచ్చారు. అనంతమైనటువంటి శక్తులు మీకు వస్తాయి, అనంతమైనటువంటి శక్తులు మీలో ఉన్నాయి, ఆ ప్రకృతి మీకు ప్రసాదించింది, దర్జాగా చేసుకోవచ్చమ్మా అని చెప్పారు. అలాగే శివలింగాలు పెట్టొచ్చా అండి అనేటటువంటి సందేహాలు ఉంటాయి. బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎలాగో ఇది కూడా అంతే, చిన్న సైజు పెట్టుకోండి.
ఇప్పుడున్నటువంటి కాలంలో దాంట్లో కూడా మార్పు వచ్చింది. మా స్నేహితుడైనటువంటి సిద్ధగురు రమణానంద స్వాముల వారు శివలింగాలు పెద్ద పెద్ద సైజు శివలింగాలు ఇస్తున్నారు, భక్తులందరికీ కూడా ఇస్తున్నారు, పెట్టుకుంటున్నారు. తప్పే ఉంది, పూజ చేసుకోమంటున్నాడు ఆయన. అఫ్కోర్స్ ఛార్జెస్ ఎక్కువగా ఉంటే అది వేరే విషయం. అది అలా మనము ఈ పరమేశ్వరుడికి చక్కగా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు. చిన్న సైజు, వేద ప్రమాణం ప్రకారం అంగుష్ట ప్రమాణంలో ఈ బొటన వేలు కంటే చిన్న సైజు శివలింగాన్ని పెట్టుకుంటే ఎవరికేమీ లేదు. తర్వాత ఇంకొక డౌట్ ఒకటి ఉంది జనానికి, చాలామంది శివలింగం అనగానే భయపడ్డానికి, ఏమండి మహానివేదన పెట్టాలండి అని. మహానివేదన అంటే ఏమిటి అసలు? నైవేద్యం అంటే ఏమిటి? నైవేద్యం అంటే ఏమిటంటే మన మనసునే నివేదన చేయాల. శ్రీకృష్ణ పరమాత్మ క్లియర్గా చెప్పాడు ఎక్కడ భగవద్గీతలో, పత్రం పుష్పం ఫలం తోయం అని. ఆకు పెట్టు, పువ్వు పెట్టు, ఫలం ఏదో ఒకటి పెట్టు, ఏది లేకపోతే గ్లాస్ నీళ్లు పెట్టు, ఇదే మహానివేదన అని చెప్పాడు. వీళ్ళు దేవాలయాల్లో పూర్వం బ్రాహ్మణ కుటుంబాలు ఏం చేసేవారు, ఒక అన్నం వండుతూ అందులో పసుపు, ఇది పెసరపప్పు కొంచెం వేసి నైవేద్యం గుళ్ళో పెట్టేవాళ్ళం. తప్పేముంది అది మహానివేదన అంటాం. అలా మనం కూడా ఇక్కడ పెట్టాలేమో అని చెప్పేసి భయపడిపోయి అసలు శివలింగాలు శివుడికి పూజ మానేసి ఓం నమః శివాయ అనుకుంటూ ఫోటో పెట్టుకొని చేసుకుంటున్నారు. కాబట్టి మనం ఇంట్లో తినేటటువంటి ప్రతి వస్తువుని శివుడికి నివేదన చేయొచ్చు, ఇంక్లూడింగ్ కాఫీ. కాఫీ కూడా మనం తాగుతున్నాం, దేవుడికి సమర్పించవచ్చు. మనం ఏదైతే తింటున్నామో అది సమర్పించవచ్చు, మనం ఏదైతే తినమో అది సమర్పించకూడదు. ఇదనమాట. అంటే ఆయన్ని మన ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్గా మనం పెట్టుకుంటున్నాం. Anuradha Paudwal, the famous singer, Bombay, ఆమెకు మహాకాళి నాకు దర్శనమిచ్చింది అన్నారు. నేను I have seen Mahakali in live అంది. ఆమె చెప్తే నేను నమ్ముతాను. కారణం ఏంటి, ఆమె నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. గుల్షన్ కుమార్ దగ్గర పాటలు టీ సిరీస్ పాడినప్పుడు నుంచి వాళ్ళ అమ్మాయి కవితా పౌడ్వాల్ కూడా నాకు మంచి ఇంటరాక్షన్ ఉంది వాళ్ళ ఫ్యామిలీతో. కాబట్టి ఆమెకు అబద్ధం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇప్పుడు చెప్తున్నటువంటి వాళ్ళు మాకు అమ్మవారు కనబడిపోయింది, స్వామివారు కనబడిపోయాడు, ఇదంతా నాన్ సెన్స్ అనమాట. ఆ విధంగా శివలింగాలు పెట్టకూడదు అని చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా ఇది కూడా నాన్ సెన్స్. వీళ్ళు చక్కగా చిన్న శివలింగం పెట్టుకోండి. ఆ రోజున మాస శివరాత్రి ప్రతి మాసంకి ఒకసారి వస్తుంది కాబట్టి హాయిగా ఓం నమః శివాయ అని మీరు పసుపు నీళ్లు, గంధం నీళ్లు, కుంకుమ పసుపు పరమేశ్వరుడికి పెట్టకూడదు అంటారు. పార్వతీ ఉంది కాబట్టి సగభాగం, అందుకనే దేవాలయాల్లో కుంకుమ కూడా పెడతారన్నమాట. అలాగే ఓం నమః శివాయ అనే సింపుల్ మంత్రంతో మనం కనుక చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టుకోండి, ఏదీ లేదు ఒక అరటిపళ్ళు పెట్టుకోండి, మీ ఇంట్లో చక్కగా పాయసాన్నం పెట్టండి. లేకపోతే స్వీట్లు, చక్కెర పొంగళ్ళు ఇవి విష్ణుమూర్తికే కాదు, విష్ణుమూర్తితో ప్యారలల్గా ఒకానొక సమయంలో తిరుపతి 0, కాళహస్తి టాప్. కాళహస్తికి వచ్చే జనం ఎక్కువ, తిరుపతికి చాలా తక్కువ. ఇప్పుడు కలియుగంలో ఉల్టా అయ్యి తిరుపతి టాపు, కాళహస్తి మామూలుగా అయిపోయింది. దీనికి కారణం ఏమిటి? జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు కలియుగాంతంలో ఆయన అయిపోతున్నప్పుడు తన మంత్రశక్తినంతా ఒక యంత్రంలోకి ఆయన లాగారు. శ్రీచక్రం అన్ని గుళ్ళల్లో వేశారు. మన బెజవాడ గుళ్ళ కనకదుర్గమ్మ గుళ్ళో వేశారు. ప్రతి దేవాలయం మధుర మీనాక్షికి వేశారు. అన్ని దేవాలయాల్లోనే ఎక్కడ పడితే అక్కడ అష్టాదశ శక్తి పీఠాల్లో శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు. ఈ స్వామివారు వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా శ్రీచక్రం నా తపశ్శక్తి అంతా అందులో దారబోస్తున్నాను అని చెప్పి తీసుకెళ్తుంటే ఆయన శిష్యులే ఆయన మోసం చేశారు. అంటే తోటకాచార్యులు వీళ్ళు కాదు, అప్పుడు శైవులు వైష్ణవులు ఇద్దరున్నారు కదా, ఆ పోరాటాలు జరుగుతున్నాయి కదా, ఆయన అణగొట్టేశాడు. మొత్తం 64 మతాలని కలిపి ఒక తాటి మీదకి తీసుకొచ్చాడు. ఆయన తాటి మీదకి తీసుకొచ్చి పంచాయతనం ఏర్పాటు చేశాడు. గణపతిని పూజించడం, మహావిష్ణువుని పూజించడం, శివుణ్ణి పూజించడం, అదే శైవం. శాక్తేయం ఏమిటి? శక్తిని పూజించడం, సూర్యనారాయణమూర్తిని పూజించడం. ఆ రోజు కూడా కలిపాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని. 6 మతాలను స్థాపించాడు. షణ్మతాలు అంటారు వీటిని. సో అప్పుడున్నటువంటి మోసపూరితమైనటువంటి శిష్యులు బయట వాళ్ళు ఉంటారు కదా చుట్టూ, శంకరాచార్యులను ఆహ్వానించినటువంటి వాళ్ళు ఏం చేశారంటే వైష్ణవులు, అమ్మా ఇప్పటికే శైవం డామినేటు, శైవం అనేది ప్రాచీన కాలం నుంచి వస్తుంది, వైష్ణవం అనేది మధ్యలో వచ్చింది కదా. సో అందుకనే ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ తవ్వకాలు సింధు నాగరికత తవ్వేటప్పుడు ఎక్కువ మనకు శివలింగాలు దొరుకుతాయి, నంది దొరుకుతుంది, అంతేకాని విష్ణుమూర్తి దొరకవు. తర్వాత వచ్చినది విష్ణుమూర్తి. కాబట్టి ఇది వద్దు అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే ఈ పల్లకి మీద శంకరాచార్యుల వారిని తీసుకెళ్తున్నారు. ఇంకా తెల్లవారుజామున అయిపోతుంది, అదంతా అడవులు, శ్రీశైలం తిరుపతి దగ్గర దగ్గరే. తిరుపతి తీసుకెళ్తున్నామని చెప్పేసి, కాళహస్తి తీసుకెళ్తున్నామని చెప్పేసి, కాళహస్తిలో వేయాలన్నది శంకరాచార్యుడి ప్లాన్ శివుడికి. వీళ్ళు ఏం చేశారు, అడవుల్లో తప్పుదోవ పట్టించేసి తిరుపతికి తీసుకుపోయారు. అరే తెల్లారిపోతుంది, సూర్యుడు వచ్చేస్తున్నాడు, సూర్యోదయం అవుతుంది, ఎక్కడున్నాం రా మనం అంటే తిరుపతి, వేస్ట్ అయిపోతుంది యంత్రం, తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామికి వేసేసాడు. ఆ విధంగా కాళహస్తీశ్వరుడు డౌను, తిరుపతి అప్పు అయిపోయింది కలెక్షన్లో. మహిమలో ఇద్దరు ఒకటేనమ్మా, శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. ఈ విధంగా ఈ పరమేశ్వరుడికి ఎవరైతే చక్కగా ఈ సింపుల్ సింపుల్ మెథడ్తో ఇలా పూజ చేసుకుంటారో మహాశివరాత్రి రోజున చేసినంత ఫలితము ఈ మాస శివరాత్రి రోజున చేసినప్పుడు పూజ చేసినప్పుడు వస్తుందన్నమాట. అది ఈ మాస శివరాత్రి యొక్క ప్రాశస్త్యం.
అలాగే గురుగారు, మాస శివరాత్రి అసలు ఏ రోజున వస్తుంది, అలాగే మాస శివరాత్రి రోజు చేసుకోవాల్సిన పనుల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.